Hi, I'm Satish. Welcome to top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. అప్పుడేమో మెగాస్టార్ చిరంజీవి వంతైతే ఇప్పుడు బన్నీ వంతు వచ్చింది. మధ్యలో మహేష్, విజయ్ దేవరకొండ వంతు కూడా అయిపోయింది. ఎందులో అంటారా? థమ్స్అప్ యాడ్లో. ఎస్, చిరు, మహేష్, విజయ్ దేవరకొండ తర్వాత థమ్స్అప్ యాడ్లో కనిపించనున్నారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. అప్పుడెప్పుడో పవన్ కొన్ని కామెంట్స్ చేశారు. సినిమాల్లో హీరోలు చేసే క్యారెక్టర్స్ పై కొన్ని మాటలు మాట్లాడారు. అదే పవన్ చేసిన ఆ కామెంట్స్ను పుష్ప సినిమాలో యాక్ట్ చేసిన బన్నీకి ఆపాదించిన ఓ వర్గం నెటిజన్స్ నెట్టింట విపరీతంగా వైరల్ చేశారు. అయితే పవన్ చేసిన ఆ కామెంట్స్ పుష్పపై కాదంటూ తాజాగా క్లారిటీ ఇచ్చారు స్టార్ ప్రొడ్యూసర్ రవిశంకర్. పవన్ పుష్ప గురించి మాట్లాడలేదంటూ ఓ ఈవెంట్ ప్రెస్ మీట్లో చెప్పారు ఈయన. ఓజీపై క్లారిటీ వచ్చింది. హరిహర వీరమల్లు గురించి అప్డేట్ వచ్చేసింది. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ గురించి ఏం తెలియడం లేదంటూ ఫీల్ అవుతున్న ఫ్యాన్స్కు ఈ మూవీ టీం నుంచి కూడా గుడ్ న్యూస్ వచ్చింది. ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా నుంచి పవన్ బర్త్డే సందర్భంగా ఓ వీడియో గ్లిమ్స్ రాబోతున్నట్టు మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూసర్స్లో ఒకరైన రవిశంకర్ నుంచి అనౌన్స్మెంట్ బయటికి వచ్చింది. ఇదే ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతూ పవన్ ఫ్యాన్స్ను ఖుషి అయ్యేలా చేస్తోంది. అప్పుడెప్పుడో దొంగచాటుగా ప్రేమించుకుంటూ మధ్యలో మీడియా కంటపడిన సిద్ధార్థ్ అదితిలు ఆ మధ్య ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అతిథి నేటివ్ ప్లేస్ వనపర్తి జిల్లాలోని శ్రీరంగపురంలోని రంగనాథ స్వామి ఆలయంలో పెద్దల సమక్షంలో సంప్రదాయబద్ధంగా నిశ్చితార్థం చేసుకున్నారు. కానీ పెళ్ళెప్పుడనే దానిపై మాత్రం ఇప్పటి వరకు సైలెంట్ మెయింటైన్ చేస్తూనే వస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే అదితి తన పెళ్లిపై హింట్ ఇచ్చారు. వనపర్తిలోని రంగనాథ స్వామి ఆలయంలోనే అతి త్వరలోనే తమ పెళ్లి జరగనున్నట్టు చెప్పారు. ఇక ఈ మాటతో ఎలాంగ్ విత్ తన లవర్ సిద్ధార్థ్తో కలిసి నెట్టింట వైరల్ అవుతున్నారు. వినాయక చవితికి గేమ్ చేంజర్ దేవర నుంచి సాంగ్స్ రిలీజ్ అవుతున్నాయి. కానీ పుష్ప టూ నుంచి ఏం రిలీజ్ అవ్వడం లేదని చెప్పారు ఈ మూవీ ప్రొడ్యూసర్ రవిశంకర్. చవితికి పుష్ప టూ నుంచి అప్డేట్ ఇచ్చే ఆలోచన ఏమీ లేదన్నారు. అంతేకాదు, ఈ సినిమా డిసెంబర్ ఆరున పక్కా రిలీజ్ అవుతుందని, రిలీజ్కి ముందు రోజు ప్రీమియర్స్ కూడా పక్కా అంటూ క్లారిటీ ఇచ్చారు ఈ స్టార్ ప్రొడ్యూసర్. బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్ నెంబర్స్ను చాలా ఈజీగా వచ్చేలా చేసుకునే prabhas ఇప్పుడు ప్రొడ్యూసర్కు సేవియర్స్గా కూడా మారుతున్నారు. నష్టాల్లో ఉన్న ప్రొడ్యూసర్కు prabhas తో సినిమా చేస్తే చాలు, ఇక లాభాలు పంటే అనే కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నాడు. ఇక తాజాగా రాజాసాబ్ ప్రొడ్యూసర్ టీజీ విశ్వప్రసాద్ కూడా ఇలాంటి కామెంటే చేశారు. ఇప్పటి వరకు తమకు ఉన్న నష్టాల్ని prabhas రాజాసాబ్ పూర్తి చేస్తుందంటూ ఓ ఈవెంట్లో చెప్పారు. విశ్వంబర సినిమా తర్వాత మెగాస్టార్ చిరు హరీష్ శంకర్ డైరెక్షన్లో ఓ సినిమా చేస్తున్నారనే టాక్ ఉంది నెట్టింట. అయితే ఈ టాకే ఇప్పుడు డైలమాలో పడింది. ఎందుకంటే హరీష్ శంకర్ డైరెక్షన్లో సారథి స్టూడియోలో చిరు రీసెంట్గా యాడ్ షూట్ చేశారు. అయితే అందుకు సంబంధించిన న్యూస్ బయటికి రావడంతో ఇప్పుడు అందరూ షాక్ అవుతున్నారు. హరీష్ శంకర్ డైరెక్షన్లో చిరు సినిమా అనేది తప్పుడు న్యూసా అంటూ నెట్టింట కామెంట్ చేస్తున్నారు.
ఇప్పటికే వచ్చిన ఫ్లాప్ టాక్, ఆ తర్వాత ప్రొడ్యూసర్కు వచ్చిన భారీ లాస్ వెరసి ఇప్పుడు మరో కొత్త తలనొప్పి తెచ్చుకుంది భారతీయుడు టూ టీం. ఈ సినిమా రిలీజ్కు ముందు మల్టీప్లెక్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియాతో ఈ మూవీ టీం ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం ప్రకారం బడ్జెట్తో సంబంధం లేకుండా థియేటికల్ రిలీజ్కు ఓటీటీ రిలీజ్కు మధ్య ఎనిమిది వారాల గ్యాప్ ఉండాలి. కానీ భారతీయుడు టూ టీం ఈ ఒప్పందాన్ని అతిక్రమించింది. ఎనిమిది వారాలలోపే ఓటీటీ స్ట్రీమింగ్కి వెళ్ళింది. దీంతో ఈ అసోసియేషన్ తాజాగా సీరియస్ అయింది. సంజాయిషీ కోరుతూ లైకా సంస్థకు నోటీసులు పంపింది. ఆదిపురుష్ సినిమాలో prabhas గెటప్ పై cinema content and director Om Raut taking పై ఎప్పటి నుంచో ఎన్నో ట్రోల్స్ వస్తున్నాయి. అయితే వీటిపై ఇప్పుడు ఇన్ని నెలలకు ఈ మూవీ డైరెక్టర్ ఓం రౌత్ రియాక్ట్ అయ్యారు. సోషల్ మీడియాలో ముక్కు మొహం తెలియని వాళ్ళు చేసే కామెంట్స్ను తాను పట్టించుకోనంటూ చెప్పారు. బాక్స్ ఆఫీస్ దగ్గర దాదాపు నాలుగు వందల కోట్లు వసూలు చేసిందని, ఆ విషయాన్ని మాత్రమే గుర్తించాలని అన్నట్టు చెప్పారు ఈ స్టార్ డైరెక్టర్.